ఫర్ సేల్ అమృతపాణి అరటి గెలలు. అమృతపాణి జాతికి చెందిన చాలా రుచికరమైనటువంటి అరటి పండ్లు, దానికి సంబంధించిన అరటి గెలలు ఇవి సేల్కి పెట్టాం. కనుక మీకు కావలసిన వాళ్ళు, మా దగ్గర ప్రస్తుతానికి 3 గెలలు వచ్చాయి. 3 గెలలు కూడా సేల్కి పెట్టాం. కావలసిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, ఇవి తొందరగా దొరికే జాతి అరటిపళ్ళు కావు, చాలా రుచిగా ఉంటాయి అమృతపాణి అరటి గెలలు. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, మా యొక్క అడ్రస్ మళ్ళీ చెప్తున్నాం, పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. కావలిస్తే మేము కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాం. మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, మా దగ్గర అడ్రస్లో ఉన్నవాళ్ళు సంప్రదించి గెలల్ని కొనుక్కోగలరు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, మా సబ్స్క్రైబర్లు కూడా చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఒకసారి మా ఏరియాని సందర్శించండి. మాది మంచి లొకేషన్, మంచి పిక్నిక్ పాయింట్, మంచి ఏరియా, చేపల చెరువులు, పొలాలు, పచ్చని పొలాలు, చాలా బాగుండే పల్లెటూరు ఏరియా. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మా యొక్క అడ్రస్కి సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.